Hi friends, welcome to I V L Academy. ఈరోజు సెప్టెంబర్ ఇరవై నాలుగో తేదీన వచ్చినటువంటి హిందూ న్యూస్ పేపర్లోని ఎడిటోరియల్ ఆర్టికల్ను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఆర్టికల్స్ను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీ అందరికీ ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా headline: the interpretation of the law in Trump land. Interpretation అంటే వివరణ లేదా వ్యాఖ్యానం అని కూడా చెప్పొచ్చు. వివరణ అనొచ్చు లేదా వ్యాఖ్యానం అని కూడా చెప్పొచ్చు. Of the law in Trump land, Trump ల్యాండ్లో చట్టం యొక్క వివరణ లేదా చట్టం యొక్క వ్యాఖ్యానం. లా అంటే చట్టం, ట్రంప్ ల్యాండ్ అంటే ట్రంప్ ఉన్నటువంటి దేశం అని చెప్పొచ్చు, అమెరికాలో అనే ఉద్దేశంలో చెప్పొచ్చు. అమెరికాలో చట్టం యొక్క వివరణ. There are more than one point three million lawyers in the United States, of whom more than two lakh fifty thousand are criminal defense lawyers. There are more than one point three million lawyers in the United States. America సంయుక్త రాష్ట్రాల్లో పదమూడు లక్షలకు పైగా న్యాయవాదులు ఉన్నారు. మోర్ దాన్ అంటే పైగా, వన్ పాయింట్ త్రీ మిలియన్ అంటే పదమూడు లక్షలు, మిలియన్ అంటే పది లక్షలు, వన్ పాయింట్ త్రీ మిలియన్ అంటే పదమూడు లక్షల లాయర్స్ లాయర్స్ ఉన్నారు. In the United States, America సంయుక్త రాష్ట్రాల్లో పదమూడు లక్షలకు పైగా న్యాయవాదులు ఉన్నారు. ఆఫ్ హూమ్, ఇలాంటి కనెక్టింగ్ వర్డ్స్ చాలా ఇంపార్టెంట్. ఆఫ్ హూమ్ అంటే వారిలో, వారిలో more than two lakh fifty thousand are criminal defence lawyer. వీరిలో రెండు లక్షల యాభై వేల మందికి పైగా క్రిమినల్ డిఫెన్స్ అంటే క్రిమినల్ రక్షణ న్యాయవాదులు ఉన్నారు. డిఫెన్స్ అంటే ఇక్కడ రక్షణ, లాయర్స్ క్రిమినల్ డిఫెన్స్ న్యాయవాదులు ఉన్నారు. Prosecuting attorneys at the state level are about thirty five thousand in number and about ninety are federal prosecutors. Prosecuting attorneys, ఈ ప్రాసిక్యూటింగ్ అటార్నీస్ అంటే కోర్టులో ప్రభుత్వం తరపున వాదించే వారిని ప్రాసిక్యూటింగ్ అటార్నీస్ అంటారు. At the state level are about thirty five thousand in number. రాష్ట్ర స్థాయిలో ప్రాసిక్యూటింగ్ అటార్నీలు అంటే ప్రాసిక్యూటర్లు సుమారు ముప్పై ఐదు వేల మంది ఉన్నారు. అబౌట్ సుమారు, అండ్ మరియు about ninety are federal prosecutors. Federal ప్రాసిక్యూటర్లు సుమారు తొంభై మంది మాత్రమే ఉన్నారు. తొంభై మంది ఫెడరల్ ప్రాసిక్యూటర్స్, అలాగే ముప్పై ఐదు వేల మంది ప్రాసిక్యూటింగ్ అటార్నీలు ఉన్నారు. There are more than four lakh law firms in the country that range from solo practices to large legal firms. There are more than four lakh law firms in the country. దేశంలో నాలుగు లక్షల కంటే ఎక్కువగా లా ఫర్మ్లు ఉన్నాయి. ఇక్కడ లా ఫర్మ్స్ అంటే న్యాయ సంస్థలు లేదా న్యాయ కార్యాలయాలు. దేశంలో నాలుగు లక్షల కంటే ఎక్కువగా న్యాయ సంస్థలు లేదా న్యాయ కార్యాలయాలు ఉన్నాయి. That range from solo practices to large firms. ఇవి ఒకే వ్యక్తి నడిపే కార్యాలయాల నుంచి పెద్ద న్యాయ సంస్థల వరకు విస్తరించి ఉంటాయి. దట్ అవి, రేంజ్ అంటే వాటి పరిధి, ఫ్రమ్ నుండి, సోలో ప్రాక్టీసెస్ అంటే ఒకే వ్యక్తి నడిపే కార్యాలయాల నుంచి, టు వరకు, లార్జ్ లీగల్ ఫర్మ్స్ పెద్ద న్యాయ సంస్థల వరకు విస్తరించి ఉంటాయి. The top thirty corporate law firms employ anywhere between thousand and four thousand lawyers each. The top thirty corporate law firms అంటే అగ్రస్థానంలో ఉన్నటువంటి ఈ ముప్పై కార్పొరేట్ న్యాయ సంస్థలు, లా ఫర్మ్స్ అంటే ఇప్పుడే చెప్పుకున్నాం న్యాయ సంస్థలు లేదా న్యాయ కార్యాలయాలు. Employ anywhere between thousand and four thousand lawyers each. ఒక్కొక్కటి వెయ్యి నుంచి నాలుగు వేల మంది వరకు న్యాయవాదులకు ఉద్యోగం ఇస్తున్నాయి. ఎంప్లాయ్ అంటే ఉద్యోగం ఇస్తున్నాయి, ఎనీవేర్ ఎక్కడైనా, బిట్వీన్ మధ్య, థౌజండ్ అండ్ ఫోర్ థౌజండ్ వెయ్యి నుంచి నాలుగు వేల వరకు లాయర్స్ ఈచ్ న్యాయవాదులకు ఉద్యోగం ఇస్తున్నాయి. What weaves these facts together are some patterns. ఈ వాస్తవాలను కలిపి ఉంచేవి కొన్ని నమూనాలు. What weaves కలిపి ఉంచేవి, these facts ఈ వాస్తవాలను, what weaves these facts together అంటే ఈ వాస్తవాలను కలిపి ఉంచేవి, ఆర్ సమ్ ప్యాటర్న్స్ కొన్ని నమూనాలు. ప్యాటర్న్స్ అంటే నమూనాలు. First, that the top lawyers have large salaries and assets. మొదటిది అగ్ర న్యాయవాదులకు అధిక వేతనాలు, ఆస్తులు కలిగి ఉంటారు. ఫస్ట్ మొదటిది the top lawyers అగ్ర న్యాయవాదులు, have large salaries. ఇక్కడ హ్యావ్ అనేది వెర్బ్గా చెప్పొచ్చు, ఎందుకంటే టాప్ లాయర్స్ అగ్ర న్యాయవాదులు అని చెప్పుకుంటున్నాం, ప్లూరల్ బహువచనంలో ఉంది కాబట్టి ఇక్కడ వెర్బ్ అనేది ప్లూరల్లో ఉంది. లార్జ్ శాలరీస్ అధిక వేతనాలు, అండ్ మరియు అసెట్స్ ఆస్తులు కలిగి ఉంటారు. Second, among this top rank of wealthy attorneys there is a disproportionate number of revolving door veterans who have monetized skills and networks gained in one sector, typically the government, to make enormous sums in another sector, typically corporate law. Second, రెండవది, among the top rank of wealthy attorneys, ఈ ధనిక న్యాయవాదుల వర్గంలో, అమాంగ్ అంటే లో, this top rank of wealthy attorneys, ఈ అగ్రశ్రేణి ధనిక న్యాయవాదుల వర్గంలో, the top rank అంటే అగ్రశ్రేణి, ఆఫ్ వెల్దీ అటార్నీస్ ధనిక న్యాయవాదుల వర్గంలో, there is a disproportionate number of revolving door veterans, ఉద్యోగ మార్పుల ద్వారా సంపాదించిన అనుభవజ్ఞుల సంఖ్య అసామాన్యం. There is disproportionate, అసామాన్యం అంటే సమానం కాకుండా, డిస్ప్రపోర్షనేట్ అంటే అసమానంగా, ఉద్యోగ మార్పుల ద్వారా సంపాదించిన అనుభవజ్ఞుల సంఖ్య అసామాన్యం. Number of revolving door veterans, ఉద్యోగ మార్పుల ద్వారా సంపాదించినటువంటి అనుభవజ్ఞుల సంఖ్య, డోర్ వెటరన్స్ అంటే అనుభవజ్ఞులు, who have monetized skills and gained in one sector, వారు ఒక రంగంలో పొందిన నైపుణ్యాలు పరిచయాలను మరో రంగంలో అపారమైన మొత్తాలకు సంపాదించడానికి ఉపయోగిస్తారు. హూ అనేది ఇక్కడ relative pronoun. Who have monetized skills, ఎవరైతే నైపుణ్యాలను సంపాదించడానికి ఉపయోగిస్తారో వారే ఈ అనుభవజ్ఞుల సంఖ్య అని చెప్పాల్సి వచ్చినప్పుడు మనం ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. And networks gain in one sector, ఒక రంగంలో పొందినటువంటి నైపుణ్యాలు టిపికల్లీ సాధారణంగా the government ప్రభుత్వం, to make enormous sums in another sector, ఒక రంగంలో పొందిన నైపుణ్యాలు లేదా పరిచయాలను మరో రంగంలో అపారమైన మొత్తాలను సంపాదించడానికి ఉపయోగించారు. ఎనార్మస్ అంటే అపారమైనటువంటి, సమ్స్ మొత్తంలో, ఇన్ అనదర్ సెక్టర్ మరొక రంగంలో, టిపికల్లీ కార్పొరేట్ లా, టిపికల్లీ అంటే సాధారణంగా, కార్పొరేట్ లా అంటే వ్యాపార న్యాయం. మొత్తంగా రెండవది ఈ ధనిక న్యాయవాదుల అగ్రవర్గంలో ఉద్యోగ మార్పుల ద్వారా సంపాదించిన అనుభవజ్ఞుల సంఖ్య అసామాన్యం. వారు ఒక రంగం సాధారణంగా ప్రభుత్వంలో పొందినటువంటి నైపుణ్యాలు పరిచయాలను మరో రంగం సాధారణంగా వ్యాపార న్యాయంలో అపారమైన మొత్తాలను సంపాదించడానికి ఉపయోగించారు. Third, many of the most successful beneficiaries of the revolving door are attorneys who are willing to take up controversial criminal defense cases and to become highly visible in political controversies and causes.
థర్డ్, మూడవది, many of the most successful beneficiaries of the revolving door are. ఉద్యోగ మార్పుల ద్వారా అత్యంత విజయవంతమైన లాభం పొందిన వారిలో ఎవరంటే, many of the most successful beneficiaries అంటే అత్యంత విజయవంతమైన లాభం పొందినవారు. సక్సెస్ఫుల్ బెనిఫిషరీస్ అంటే విజయవంతమైన లాభం పొందినవారు. ఆఫ్ the revolving door, ఉద్యోగ మార్పుల ద్వారా అత్యంత విజయవంతమైనటువంటి లాభం పొందిన వారిలో చాలామంది అటార్నీస్, న్యాయవాదులు, who are willing to take up controversial criminal defence cases. వీరు వివాదాస్పద క్రిమినల్ రక్షణ కేసులను స్వీకరించడానికి సిద్ధంగా ఉంటారు. ఇక్కడ హూ అనేది relative pronoun. Are willing to take up controversial criminal defence cases. Willing to take up అంటే సిద్ధంగా ఉంటారు, కాంట్రవర్షియల్ వివాదాస్పద, క్రిమినల్ డిఫెన్స్ కేసెస్ క్రిమినల్ రక్షణ కేసులను స్వీకరించడానికి సిద్ధంగా ఉంటారు. ఉద్యోగ మార్పుల ద్వారా అత్యంత విజయవంతమైన లాభం పొందిన వారిలో చాలా మంది న్యాయవాదులు. ఎవరైతే వివాదాస్పద క్రిమినల్ రక్షణ కేసులను స్వీకరించడానికి సిద్ధంగా ఉంటారో వారే ఈ న్యాయవాదులు అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. అండ్ మరియు to become highly visible in political controversies and causes. అలాగే వీరు రాజకీయ వివాదాలు, ఉద్యమాలలో బహిరంగ కనిపించడానికి వెనకాడరు. టు బికమ్ హైలీ విజిబుల్ బహిరంగంగా కనిపించడానికి, ఇన్ పొలిటికల్ కాంట్రవర్సీస్ అంటే రాజకీయ వివాదాలు, అండ్ కాజెస్ రాజకీయ వివాదాలు ఉద్యమాలలో బహిరంగ కనిపించడానికి వీరు వెనుకాడరు. These patterns have helped U S President Donald Trump to avoid legal culpability repeatedly and at the same time to activate, deflect or weaponize the law at all levels. These patterns ఈ నమూనాలు have helped U S President Donald Trump ఈ నమూనాలు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కు సహాయపడ్డాయి. Have helped అనేది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. These pattern అనేది సబ్జెక్ట్, have అనేది హెల్పింగ్ వర్బ్, హెల్ప్డ్ అనేది V three. U S President Donald Trump ఈ నమూనాలు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కు సహాయపడ్డాయి. To avoid legal culpability to avoid legal culpability repeatedly at the same time to activate, deflect or weaponize the law at all levels. పదే పదే చట్టపరమైన బాధ్యత నుండి తప్పించుకునేలా సహాయపడ్డాయి. టు అవాయిడ్ అంటే తప్పించుకునేలా, లీగల్ కల్పబిలిటీ రిపీటెడ్లీ పదే పదే చట్టపరమైన బాధ్యత నుండి, లీగల్ కల్పబిలిటీ అంటే చట్టపరమైనటువంటి బాధ్యత, రిపీటెడ్లీ పదే పదే, అండ్ మరియు ఎట్ the same time అదే సమయంలో to activate, deflect or weaponize the law at all levels చట్టాన్ని అన్ని స్థాయిల్లో చైతన్యవంతం చేయడం, మళ్లించడం లేదా ఆయుధంలా వాడుకోవడం ఆయనకు సాధ్యమైంది.
టు యాక్టివేట్ చైతన్యవంతం చేయడం, డిఫ్లెక్ట్ మళ్లించడం, ఆర్ లేదా weaponize the law at all levels చట్టాన్ని అన్ని స్థాయిల్లో చైతన్యవంతం చేయడం, మళ్లించడం లేదా ఆయుధంలా వాడుకోవడం ఆయనకు సాధ్యమైంది. ఎవరికి? ఈ డొనాల్డ్ ట్రంప్కి. All these lawyers are personally wealthy, have moved through numerous revolving doors during their careers. All these lawyers అంటే ఈ న్యాయవాదులంతా ఆర్ పర్సనల్లీ వెల్దీ వ్యక్తిగతంగా సంపన్నులే. పర్సనల్లీ అంటే వ్యక్తిగతంగా, వెల్దీ సంపన్నులే. అలాగే all these lawyers have moved through numerous revolving doors during their careers. తమ వ్యక్తిగత జీవితంలో అనేక ఉద్యోగ మార్పులు చేశారు. Have moved అంటే మార్పులు చేశారు. Through numerous revolving doors during their careers వారి కెరీర్లో అనేక ఉద్యోగ మార్పులు చేశారు. న్యూమరస్ అంటే అనేక, రివాల్వింగ్ డోర్స్ ఉద్యోగ మార్పులు చేశారు. And have monetized their ties to one another and to other influence brokers, lobbyists and to elected politicians, not least to Mister Trump. ఒకరితో ఒకరు మరియు ఇతర ప్రభావవంతమైన వ్యక్తులతో, లాబీయిస్టులతో, ఎన్నుకోబడిన రాజకీయ నాయకులతో, ట్రంప్తో సహా తమ సంబంధాలను డబ్బుగా మార్చుకున్నారు. అండ్ మరియు have monetised సంపాదించారు, their ties వారి బంధాలను, to one another and to another influence brokers, to one another ఒకరితో ఒకరు, అండ్ మరియు టు అదర్ ఇన్ఫ్లుయెన్స్ బ్రోకర్స్ ఇతర ప్రభావవంతమైనటువంటి వ్యక్తులతో, లాబీయిస్ట్స్ లాబీయిస్టులతో, అండ్ మరియు టు ఎలక్టెడ్ పొలిటీషియన్స్ ఎన్నుకోబడిన రాజకీయ నాయకులతో, not least to Mister Trump ట్రంప్తో సహా తమ సంబంధాలను డబ్బుగా మార్చుకున్నారు. ఒకసారి మొత్తంగా చెప్తాను చూడండి. ఈ న్యాయవాదులంతా వ్యక్తిగత సంపన్నులే. తమ వృత్తి జీవితంలో అనేక ఉద్యోగ మార్పులు చేశారు. ఒకరితో ఒకరు మరియు ఇతర ప్రభావవంతమైన వ్యక్తులు, లాబీయిస్టులు, ఎన్నుకోబడిన రాజకీయ నాయకులతో, ట్రంప్తో సహా తమ సంబంధాలను డబ్బుగా మార్చుకున్నారు. Have monetised their ties అంటే వారి యొక్క బంధాలను డబ్బుగా మార్చుకున్నారు. ఇక్కడ have monetised అంటే డబ్బు సంపాదించారు, their their ties అంటే వారి యొక్క సంబంధాలను. Any sociogram of their public roles in the last decade would make Mister Trump the nodal figure of their power and thus the object of their unreserved loyalty. Any sociogram of their public roles in the last decade would make Mister Trump the nodal figure of their power. గత దశాబ్దంలో వారి ప్రజా పాత్రల ఏదైనా సామాజిక చిత్రణ ట్రంప్ను వారి శక్తికి కేంద్రీయ బిందువుగా చూపిస్తుంది. ఎనీ సోషియోగ్రామ్ ఏదైనా సామాజిక చిత్రణ ఆఫ్ their public roles వారి ప్రజా పాత్రలు ఇన్ the last decade అంటే గత దశాబ్దంలో would make Mister Trump the nodal figure of their power. ట్రంప్ను వారి శక్తికి కేంద్ర బిందువుగా సూచిస్తుంది. నోడల్ ఫిగర్ అంటే కేంద్రీయ బిందువు, ఆఫ్ their power వారి యొక్క శక్తికి ట్రంప్ను కేంద్రీయ బిందువుగా సూచిస్తుంది. అండ్ మరియు దస్ అందువల్ల the object of their unreserved loyalty వారికి నిస్వార్థమైనటువంటి విధేయత ఏర్పడింది. అన్రిజర్వ్డ్ లోయాలిటీ అంటే నిస్వార్థమైనటువంటి విధేయత. The unfinished tactical skirmishes between the White House, the Congress, the Department of Justice and attorneys working on behalf of Ghislaine Maxwell and the growing chorus of Jeffrey Epstein and Maxwell's victims and their advocates are lapping dangerously close to the toes of Donald and Melania Trump and the whole Trump family. The unfinished tactical skirmishes పూర్తి కాని వ్యూహాత్మక ఘర్షణలు. The unfinished అంటే పూర్తి కానటువంటి, టాక్టికల్ స్కిర్మిషెస్, టాక్టికల్ అంటే వ్యూహాత్మక, స్కిర్మిషెస్ అంటే ఘర్షణలు, బిట్వీన్ మధ్య, the White House, the Congress, the Department of Justice and the attorneys working on behalf of Ghislaine Maxwell and the growing chorus of Jeffrey Epstein and Maxwell's victim and their advocates. White House, Congress, న్యాయ మంత్రిత్వ శాఖ మరియు గ్లెన్ మ్యాక్స్వెల్ తరపున పనిచేస్తున్న న్యాయవాదుల మధ్య, అలాగే జెఫ్రీ ఎప్స్టీన్ మరియు మ్యాక్స్వెల్ బాధితులు మరియు వారి పరిరక్షకుల పెరుగుతున్న శ్రేణి మధ్య పూర్తి కాని వ్యూహాత్మక ఘర్షణలు. The growing chorus అంటే పెరుగుతున్నటువంటి శ్రేణి, are lapping dangerously close to the toes of Donald and Melania Trump and the whole Trump family. Donald Trump మరియు మెలానియా ట్రంప్ కాళ్ళ అడుగులకు మరియు మొత్తం ట్రంప్ కుటుంబానికి ప్రమాదకరంగా దగ్గర పడుతున్నాయి. క్లోజ్ అంటే దగ్గర, డేంజరస్లీ ప్రమాదకరంగా, టు the toes వారి యొక్క కాళ్ళ అడుగులకు, of Donald and Melania Trump and the whole Trump family మొత్తం ట్రంప్ కుటుంబానికి. మొత్తంగా వైట్ హౌస్, కాంగ్రెస్, న్యాయ మంత్రిత్వ శాఖ మరియు గ్లెన్ మ్యాక్స్వెల్ తరపున పనిచేస్తున్నటువంటి న్యాయవాదుల మధ్య, అలాగే జెఫ్రీ ఎప్స్టీన్ మరియు మ్యాక్స్వెల్ బాధితుల మరియు వారి పరిరక్షకుల పెరుగుతున్న శ్రేణి మధ్య పూర్తి కాని వ్యూహాత్మక ఘర్షణలు డొనాల్డ్ మరియు మెలానియా ట్రంప్ కాళ్ళ అడుగులకు మరియు మొత్తం ట్రంప్ కుటుంబానికి ప్రమాదకరంగా దగ్గర పడుతున్నాయి. ఇలా మీరు ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఎడిటోరియల్ ఆర్టికల్స్ను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.